BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. GD Goenka University, Haryana.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. వృశ్చిక రాశికి గత 2-3 సంవత్సరాల నుండి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులే. పాపం 2024లో ఏదో ఒక సమస్య నుండి బయటపడినటువంటి పరిస్థితి, లేదా ఎవరైనా ఒకరు మనకు కలవడం కానీ, వివాహం జరగడం కానీ, కొంతమేర ఎవరైనా మీకు తారసపడడం కానీ, ఒకవేళ వివాహం జరిగితే ఈ 25లో కొంత గొడవలు అవుతున్నాయా, సో ఈ సందర్భంలో కానీ ఏవైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే కొంత నడవకుండా ఆగిందా, సో ఇవన్నీ కూడా మీరు ఈ యొక్క వృశ్చిక రాశి వారు గమనించుకోండి. తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, ఏమైనా కొంత ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చును, లేదా మీరు మంచి బుద్ధితో ఉన్నా కూడా నలుగురు ఏమైనా ఒక విష ప్రయోగం మీపై క్రియేట్ చేసేటువంటి పరిస్థితి. జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క వృశ్చిక రాశివారు 2025 మొత్తము కూడా మీకు మైనసే. 2026 జనవరి నుండి 2026 డిసెంబర్ వరకు బుల్లెట్ లాగా దూసుకొని పోతారు, ఇది మాత్రం సత్యం. 25 కొంత ఇబ్బందే. సో ఓవరాల్గా ఒకసారి చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శని యొక్క వక్ర దృష్టి వల్ల ఫస్ట్గా జరిగేది స్థాన చలనము, ప్రదేశ మార్పులు. సో కొంత ప్రమాదాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. వాహన ప్రమాదాలు కూడా కొన్ని ఉండబోతున్నాయి. జాగ్రత్త. కొంత విచారము, బంధుమిత్రులతో కలహాలు, కొంత అనారోగ్య సమస్యలు తలెత్తబోతున్నాయి. దీంతో పాటుగా కొంత మనకు శత్రువులపై పర్వాలేదు అనేటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాం. ఇది ఒక్కటి గమనించుకోండి. శనేశ్వరుని యొక్క వక్ర దృష్టి వల్ల అనూహ్య నష్టములు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎట్లా అంటే సుమారుగా మనకు ఒక 50,000 లాభం వస్తే 5,000 పెడితే 50,000 వచ్చాయని చెప్పి, ఈ 50,000 పెడితే 5 లక్షలు వచ్చాయని చెప్పి మొత్తము ఎక్కడి నుంచైనా అప్పు తీసుకొని వచ్చైనా డబ్బులు పెట్టి జాక్పాట్ కొడదాం అనుకునే సందర్భంలో అనూహ్యమైనటువంటి నష్టాలు ఏర్పడతాయి. వ్యాపారంలో కూడా జాగ్రత్తగా ఉండండి. కొంత తగాదాలు ఉన్నాయి. మీ యొక్క పిల్లలు మీ మాట వినని పరిస్థితి, హద్దు దాటేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్త. అధికంగా శ్రమ పడాల్సి వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. సో జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటుగా మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొంతమేర స్థిరాస్తుల యొక్క వృద్ధి, దీంతో పాటుగా బంధుమిత్రులకు సంబంధించినటువంటి కొంత ఒక వార్త మిమ్మల్ని కలత పెట్టే పరిస్థితి ఉంటుంది. దీంతోపాటు గృహ సమస్యలు, అనూహ్య అవరోధాలు, అగ్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి. జాగ్రత్త. అగ్ని ప్రమాదాలు అంటే ఏదైనా కావచ్చు. సో గతంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ హాస్టల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నటువంటి విధంగా ఏదైనా కావచ్చు. షార్ట్ సర్క్యూట్ కానీ, లేదా వాహనం కానీ, ఎలక్ట్రిక్ వెహికల్ కానీ, ఇలాంటివి ఏదైనా కొన్ని కొన్ని. అదేవిధంగా స్త్రీలకు వంట చేసేటువంటి సమయంలో చేయి కాలడం కానీ, లైక్ ఏమైనా ఆయిల్ చిల్లడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ప్రమాదాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. వంటశాలలో స్త్రీమూర్తులు కుదిరితే ప్రతిరోజు వంట పని మొత్తం అయ్యాక ఆ యొక్క వంట పాత్రలు అంతా శుభ్రంగా కడిగేసుకొని ఆగ్నేయ మూలన ఒక ముగ్గు వేసి దీపారాధన చేయండి, మంచి ఫలితం ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారు. మరి ఇంకనూ వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్టయితే, ఎవరైతే వృశ్చిక రాశి వారు నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారో వారికి ఈ యొక్క జూలై నెలలో 0% ఉంది, ఎక్కువ లేదు, వద్దు. అదేవిధంగా తండ్రి తరపున కొంత గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. అకారణమైనటువంటి వైరములు ఉండబోతున్నాయి. ఇంట్లో కొంత ధన నాశనము కనబడుతూ ఉంది. అనుకున్న పనులకు కొంత ఆటంకాలు రాబోయే పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. సో జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క వృశ్చిక రాశి వారు. అదేవిధంగా అన్నింటి అందు కూడా వృశ్చిక రాశి వారు కొంత నాకు అన్నీ తెలుసు అనేటువంటి విధంగా కానీ, కొంతమేర నువ్వేంది నాకు చెప్పేది అనేటువంటి విధంగా వారి యొక్క యాటిట్యూడ్ ఉన్నా, నాకు తెలుసు తెలుసు అనేటువంటి మాటలు మాట్లాడినా కొంత ఇబ్బందే ఉంటుంది. ఎప్పుడూ ఒక తెలవని విషయంగానే ఈ సబ్జెక్ట్ నాకు వింటూ ఉండండి. ఎవరైనా ఏమైనా చెప్పినా లేదా ఏమైనా పుస్తకాలు చదవడం కానీ తెలియని విషయాలు తెలుసుకోవడం కానీ చేయండి, మంచి ఫలితం ఉంటుంది. గురు సంబంధించినటువంటి ఆలయాలు, గురు సంబంధిత పూజలు, గురువారం గురువారము చక్కగా కూడా ఎల్లో రిలేటెడ్ వస్త్రాలను ధరించండి. గురువారము గురువారము ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి యొక్క దత్తస్తవం కానీ, స్వామివారి యొక్క 108 నామాలు కానీ చదువుకునే ప్రయత్నం చేయండి. కుదిరితే ఈ 3 నుండి 4 నెలలలో ఒకసారి గాణగాపూర్ కానీ మంత్రాలయం కానీ వెళ్ళి ఒక పూట అక్కడ నిద్ర చేసి రండి. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక 19,000 సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.